ఈరోజు పాలిటీషియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి చాలా మంది పెద్దలు అనేక సంవత్సరాల నుంచి ఉద్యమిస్తున్నటువంటి ఎర్ర సత్యనారాయణ గారు, ఇంకా జగదీష్ యాదవ్ గారు, ఇంకా చాలా మంది ఇక్కడ మరి ముఖ్యంగా నాగుల శ్రీనివాస్ గారు మరి అడ్వకేటు, అదేవిధంగా దీని యొక్క అధ్యక్షులు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి బడుగు బలహీన వర్గాలకు ఏదైతే రాజకీయంగా అంటే రాజకీయ నాయకులను సరైనటువంటి సత్తా కలిగినటువంటి నాయకులను సృష్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే నాయకత్వం బలంగా లేకపోతేనే ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని కొన్ని వర్గాల మంది, కొన్ని కులాలకు సంబంధించినటువంటి నాయకులే ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించడం జరుగుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యము అనేది కొన్ని వర్గాల, కొన్ని కులాల చేతుల్లోనే కేంద్రీకరించబడ్డది. అంటే ఇటువరకు కొన్ని బ్రాహ్మణ వర్గాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులు అయ్యారు, వెలమలయ్యారు. అదేవిధంగా మరి రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు ఏకధాటిగా అవుతున్నారు. అంటే అక్కడికి వచ్చి ఆగిపోయింది ప్రజాస్వామ్యము అనేది, రాజ్యాధికారము అనేది కొన్ని వర్గాల దగ్గరికి వచ్చి ఆగిపోయింది. దాన్ని ఇప్పుడు వికేంద్రీకరణ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ప్రజలు అనంటే అన్ని వర్గాల సమూహాలు ఉన్నాయి, అనేక కులాల పేర్లతో ఉన్నాయి. బీసీలు నూట ముప్పై కులాలకు పైగా ఉన్నారు, ఎస్సీ సమాజం ఉంది, ఎస్టీ సమాజం ఉంది, ముస్లిం సమాజం ఉంది, మహిళలు ఉన్నారు.
సార్, ప్రెస్ క్లబ్లోకి రండి, ఎక్కడున్నారు?
వీళ్ళందరినీ కూడా ప్రజాస్వామ్యంలో భాగం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సరే, ప్రెస్ క్లబ్లో మీటింగ్ నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు రెండు మూడు వర్గాల వరకే పరిమితమైనటువంటి ప్రభుత్వాన్ని, ఈ అధికారాన్ని, ఈ రాజకీయ పార్టీల యొక్క ఉద్దేశాన్ని దీన్ని విస్తృతం చేయడం కొరకే ఈ పార్టీషన్ జేఏసీ అనేది ఆవిర్భవించింది.
ప్రెస్ క్లబ్లో మీటింగ్ నడుస్తుంది. బషీర్బాగ్
అందుకోసం బడుగు బలహీన వర్గాల్లో బలమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేయడం ద్వారా, కరెక్ట్ డైరెక్షన్ ఇవ్వటం ద్వారా ఈ రాష్ట్రంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడానికి మరి ఈ సంస్థ కంకణం కట్టుకుంటుంది అనే ఉద్దేశంతో మేమందరం కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావటం జరిగింది.
politicians J A C, politicians J A C.
ఇవాళ భారతదేశం అంటేనే ప్రజాస్వామిక దేశం, గొప్ప ప్రజాస్వామిక దేశము అని చెప్తున్నారు. కానీ భారతదేశంలో కూడా కేంద్రంలో కూడా ముప్పై నలభై కులాలే, ఈ రాష్ట్రాలలో ఏడెనిమిది కులాలే పరిపాలిస్తున్నాయి. తెల ఆంధ్రప్రదేశ్ లో కూడా ఐదారు కులాలే పరిపాలిస్తున్నాయి. మిగతా వాళ్ళంతా రాజకీయ బానిసలుగానే కొనసాగుతున్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, అదే విధంగా కాన్షీరామ్ గారు, ఇంకా ప్రముఖులు గాంధీ, వీళ్ళంతా కూడా ఆశించినటువంటి సమాజం ఎక్కడ ఉత్పన్నమైంది? డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా డెబ్బై శాతం కులాలు రాజకీయ బానిసలుగానే ఉండి ఓట్లు వేసే వాళ్ళలాగా, జెండాలు మోసే వాళ్ళలాగా ఇతరుల దగ్గరికి వెళ్ళి మాకు టికెట్లు ఇవ్వండి, మాకు ఇన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి, మంత్రి పదవులు ఇవ్వండి, నామినేటెడ్ పదవులు ఇవ్వమని అడుక్కునే స్థాయిలో ఉంది అని అంటే ఈ సమాజంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి. మంచి ఉద్దేశంతో ఒక పటిష్టమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి అన్ని వర్గాలు ప్రభుత్వంలో భాగస్వామ్యం అయితేనే దానికి విలువ ఉంటుంది. కానీ ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం వచ్చింది, కానీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టుగా కనిపించడం లేదు. కాంగ్రెస్ పార్టీ మళ్లీ మళ్లీ గెలవాలి అని అంటే ఇప్పుడు బీసీ వర్గాలను ఒకసారి ముఖ్యమంత్రి చేయాలి, ఎస్సీ సమాజం నుంచి ముఖ్యమంత్రులను చేయాలి, మంత్రి పదవులలో ఇంకా ఎక్కువ శాతం బీసీలకు వాళ్ళ జనాభా ప్రకారం కల్పించాలి. కేవలం స్థానిక సంస్థలు ఏదో బర్రె గొర్రె ఇళ్ల స్థలాలు మాత్రమే కాదు, మంచి మంచి మంత్రి పదవులు కూడా ఇవ్వటం ద్వారా కాంగ్రెస్ పార్టీని ఆదరణ పెరగటానికి అవకాశం ఉంది, భవిష్యత్తులో ఓట్లేసి గెలిపించడానికి అవకాశం ఉంది. కేవలం కొన్ని పదవులు, కొన్ని ముఖ్యమంత్రి పదవులు ఏ ఇటువరకు పరిపాలించిన వాళ్ళకే, ఇటువరకు అనుభవించిన వాళ్ళకే ఇస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది? అంటే రాహుల్ గాంధీకి దీని మీద సరైనటువంటి ప్రభుత్వం మీద ఒక డైరెక్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి రాకుండా చేసే ప్రయత్నాలలో బడుగు బలహీన వర్గాలకు సరైనటువంటి స్థానం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాహుల్ గాంధీ గాని సెంట్రల్లో ఉన్న మినిస్టర్లు ఇక్కడ ఏ ప్రభుత్వం ఎంతమందికి ప్రాతినిధ్యం ఉంది, ఏ విధంగా నడుస్తుంది, మీనాక్షి నటరాజన్ వచ్చింది, ఏ మార్పులే లేవు, మంత్రి పదవులలో మార్పులు లేవు, ఏమి నామినేటెడ్ పదవులలో మార్పులు లేవు. కష్టపడి పనిచేసిన వాళ్లకు మేము పదవులు ఇవ్వబోతున్నాము, అందుకనే పరిశీలించడానికి వచ్చింది ఈమె అని ప్రచారం జరిగింది. ఏం చేసింది మీనాక్షి? ఈమె రావటం వల్ల, నటరాజన్ రావటం వల్ల ఏ మార్పులు జరిగినాయి? ఏ మార్పులు లేవు, యథాస్థానంలో కొనసాగుతుంది. కాబట్టి మరి ఈ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ పట్టిన గతి పట్టకుండా ఉండాలి అని అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజాయితీగా ఇప్పుడు విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం పెంచుతూ ఒక జీవోను, బిల్లును ప్రవేశపెట్టి దాన్ని గవర్నర్ పంపించింది. గవర్నర్ ఆయన రాష్ట్రపతికి పంపించడం జరిగింది. రాష్ట్రపతి దాన్ని ఆమోదం లేదు, ఇక్కడ రాష్ట్ర గవర్నర్ దగ్గర కూడా ఏమీ లేదు. అంత సందిగ్ధమే, అంత గందరగోళమే. అన్ని వ్యవస్థలను దాటాలి అని అంటే ముప్పు తిప్పల పడాలి. కాంగ్రెస్ పార్టీ మూడు యాత్రలు చేసింది.